హలో అండి, అందరికీ నమస్తే. చూడండి, వేడి వేడి పకోడీ, ఇదైతే ఉల్లి పకోడీ అన్నమాట. నేనైతే ముందుగా ఒక నాలుగు ఉల్లిగడ్డలు మంచిగా పొడవు పొడవు సన్నగా అయితే కట్ చేశాను. కొంచెం ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ, ఇంకా అలా కొంచెం అయితే గరం మసాలా వేసి, కొంచెం శనగపిండి, ఒక రెండు పావుల శనగపిండి, ఒక కప్పు బియ్యం పిండి వేసి మంచిగా కలిపానండి. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని పొయ్యి మీద కడాయి పెట్టుకొని నూనె అయితే పోసుకున్నా. దీనికి డీప్ ఫ్రైకి సరిపడా నూనె మంచిగా వేడయ్యాక ఇలా అయితే చిన్న చిన్నగా పకోడీ అయితే వేసానన్నమాట. నిజంగా పకోడీ వేసేటప్పుడు నేను ఆ చేతుల దగ్గర పెట్టి ఇట్లా నూనె దగ్గర పెట్టి వేస్తున్నాను కదా, రెండు సార్లు చేతికైతే చిన్న చిన్నగా చిత్తేసింది ఆ నూనె అన్నమాట. ఇప్పటికీ ఆ మరకలు అయితే అట్లనే ఉన్నాయండి. మీకు కనిపిస్తున్నాయో లేవో నేనైతే ఒకసారి మీకు చూపిస్తాను ఆ వీడియో కూడా. చేతి మీద ఇట్లా రెండు బుగ్గల్లాగా వచ్చేసినాయి అన్నమాట. అదేంటో నేను ఎప్పుడు వంట చేసినా మా ఆయన అంటాడు, నువ్వు చేసేది తక్కువ కాల్చుకునేది ఎక్కువనే అంటాడు. అది నిజమేనండి. నిజంగా వంట చాలామంది అంటారు నీకు వంట రాదేమో అందుకే కాల్చుకుంటావు అంటారు. కానీ మనకు వంట రాందే ఇవన్నీ చేస్తామా అండి? చేయలేం కదా. అందుకే అంటారు ఎక్కువ కష్ట కష్టపడాలి వంట దగ్గర, ఎక్కువ కష్టపడితేనే అలా కొన్ని అయితే కాల్చుకుంటాం, అది మనకు తెలియకుండానే చేతులు అయితే కాలిపోతాయన్న కదా. ఇంకా రెండు మూడు ప్లేస్లలో నాకైతే ఈ చేతి దగ్గర చాలా కాలాయండి. ఇలా ఎప్పుడు ఈ పిండి వంటలు ఎప్పుడన్నా చేసినప్పుడు నాకు ఇదే అవుతుంది అంటమాట. ఇంకా దా అది పక్కన పెడితే చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి పకోడీ అయితే. ఇంకా నాకైతే ఇట్లా వేసుకుంటూనే తింటూ ఉన్నా, ఇంకా నాకు ఆగట్లేదన్నమాట. అది చూస్తుంటేనే తినాలి తినాలి అనిపించేసే తిన్నానండి. టేస్ట్ అయితే చాలా అదిరిపోయిందబ్బా. ఇంకా అన్నీ చేసేసుకొని ఇలా హాల్లోకి వచ్చి అయితే కూర్చొని తిన్నాను. ఏ చాలా అంటే చాలా బాగుంది. ఇంకా పిల్లలు నేనైతే ముగ్గురం కలిసి తిన్నామండి. ఇంకా డీప్ ఫ్రై చేసినప్పుడు కొంచెం కరివేపాకు కూడా మంచిగా డీప్ ఫ్రై చేసేసుకోవాలండి, చాలా కడక్ కడక్ ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకు చూపిస్తున్నా కదా వీడియోలో, అలా అయితే అలా అంచుకు మంచిగా కరివేపాకుతో తింటే అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు అట్లా కరివేపాకు డీప్ ఫ్రై చేసేసుకొని ఇలా పకోడీతో పెట్టుకొని తినడం అంటే చాలా ఇష్టము. ఇంకా ఇందులో కొన్ని పల్లీలు కూడా అలా డీప్ ఫ్రై చేసి ఇందులో అయితే వేశాను. కరివేపాకు, పల్లీలు ఈ పకోడీ తింటే చాలా బాగుంటుంది. నాకు అట్లా ఇష్టం అన్నమాట. ఇంకెప్పుడన్నా చేసుకుంటే నేను ఇలానే చేసుకుంటాను. లాస్ట్ మళ్ళీ మర్చిపోకండి, నేనైతే చెప్తున్నాను, మనం ఎప్పుడైనా పకోడీకి పిండి కలిపేటప్పుడు కొంచెం గరం మసాలా యాడ్ చేయండి, చాలా అంటే చాలా టేస్ట్ వస్తాయి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, నేను చెప్పింది నిజమో కాదో మీకే తెలిసిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వీడియో నచ్చినట్టయితే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయి. ఇంకా నేను ఒక్కటే పప్పుచారు చేశాను అన్నమాట. ఆ పప్పుచారులకి ఇలా అంచుకు పెట్టుకొని కూడా తినొచ్చు. చూడండి, పల్లీలో నేను వేశానని మీరు అబద్ధమో అనుకుంటారు కదా, అందుకే చూపిస్తున్నాను ఈ వీడియోలో.
సూపర్ టేస్ట్ అబ్బా నిజంగా. ఎప్పుడన్నా తినాలనిపిస్తే నేను ఇలానే చేసేసుకుంటాను. ఇంకా మా పిల్లలకైతే పెట్టాను. ఇది నెక్స్ట్ డే వరకు కూడా ఉంటుంది, అస్సలు ఖరాబ్ కాదన్నమాట. ఉల్లి పకోడీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చి.